మీరు చూస్తుంది గుంటూరులోని శంకర్ విలాస్ బ్రిడ్జ్. ఈ బ్రిడ్జికి చాలా పెద్ద చరిత్రే ఉంది. అయితే రీసెంట్గా ఈ బ్రిడ్జ్ మీద ట్రాఫిక్ జామ్ సమస్యలు బాగా ఎక్కువగా పెరిగిపోయాయి. సో మన ప్రభుత్వం వచ్చేసరికి ఈ బ్రిడ్జికి ఆల్టర్నేట్గా కొత్త బ్రిడ్జి నిర్మాణించే పనులు అయితే చేపట్టింది. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూనే ఉండండి. వీడియో మాత్రం ప్రతి ఒక్కరు వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి ఉపయోగపడే కంటెంట్ ఇది. సో అందరు వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ప్రతి లైక్ వల్ల వీడియో ఇంకొకరు చేరవేరుతుందనమాట. అండ్ అలాగే మరీ ముఖ్యంగా మన మంగళగిరి, విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల పల్నాడు వాళ్ళందరూ కూడా వీడియో ఖచ్చితంగా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియో స్టార్ట్ చేసేద్దాం.
బ్రదరు.
అంటే ఇప్పుడు బ్రిడ్జి మనకి ఇప్పుడు బాగా ఉందా లేకపోతే ఏమైనా ఇబ్బంది ఉందా ట్రాఫిక్ అంతా?
ట్రాఫిక్ కొద్దిగా కొద్దిగా పడుతుందిలే, అంత ఇబ్బంది లేకుండా ఉంది. కానీ బ్రిడ్జ్ అయితే బాగుండిద్ది, బాగుండిద్ది.
బ్రిడ్జ్ వస్తే బాగుంటుంది. అదే మొన్న వర్క్లు చాలా బిల్డింగ్స్ కూడా అన్నీ కొట్టేయాలని చెప్పి
అదా
అన్న బ్రిడ్జి ఇప్పుడు కూల్చేస్తారు. ఇది
ఆ గోడ తీసి ఏడకొస్తుంది.
ఇప్పుడు ఆ ఉన్న గోడ తీసేస్తారు.
ఆ గోడ తీసేసి ఏడకొస్తుంది.
ఇక్కడ వరకు వస్తుంది. ఓకే,
ఈ రోడ్డు ఈ గోడ అమ్మిడిపోద్ది.
ఈ గోడ కూడా వస్తుంది. అంటే బ్రిడ్జి
ఈ గోడ ఏడకొస్తుంది.
ఓకే
ఏడకొస్తుంది.
ఇక్కడికి వస్తుంది.
వచ్చినప్పుడు ఈ గోడ కానించి మళ్ళీ ఈ గోడ ఎక్కడ పెడతారుగా, ఇది మన సర్వీస్ రోడ్డు అన్నమాట.
అవును, మొత్తం నాలుగు లైన్లు అవుతుంది అయితే మొత్తం. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు మనకి ఇప్పుడు ఆ రోడ్డు వచ్చేసరికి 2 లైన్లు ఉంది కదా, ఇప్పుడు 4 ఉంది.
ఇప్పుడే 4 ఉంది.
ఓకే, పైన 2 ఉంది, అవతల వైపు సర్వీస్, అవతల వైపు సర్వీస్, మొత్తం 4 ఉంది.
ఇప్పుడు పైన 2 లైన్లు ఉన్నాయి, అటు ఒకటి ఇటు ఒకటి, 4 ఉంది.
ఇప్పుడు ఇంకో బ్రిడ్జ్ ఇక్కడ పడుతుంది మనం ఉన్న ప్లేస్లో.
మొత్తం అప్పుడు ఏమి
అవి 2, ఇవి 2, 4, 2 సర్వీసులు, మొత్తం 6 లైన్లు అవుతుంది. అప్పుడు 6 లైన్లు అవుతుంది.
6 అవుతుంది.
ఓకే, టెలికాం వర్క్ చేస్తుంటారు.
టాటా టెలి
ఓకే, ఇప్పుడు ఈ బారుగా ఇంకెక్కడ ఉంది మన వర్క్? ఇక్కడ ఇలాగే ముందుకి
మొత్తం ఇటు అంతవరకు పోతే అంతవరకు ఉంది.
అంతవరకు ఉందా?
అరండాలపేట దాకా ఉంది.
మీ పేరన్నా?
నా పేరు మేకల బాలయ్య.
మేకల బాలయ్య. మీరు టెలికాం వర్క్ చేస్తుంటారు. సో మొత్తానికైతే ఇప్పుడు ఆ బ్రిడ్జి మనకి ఇక్కడ వరకు ఒక లైన్ వస్తే ఇక్కడ నుంచి గోడ వరకు.
రోడ్డు సర్వీస్ రోడ్డు
ఇప్పుడు మనకు తెలిసిన సమాచారాన్ని బట్టి ఏంటంటే హిందూ కాలేజ్ వరకు నుంచి మన లాడ్జ్ సెంటర్ వరకు అయితే ఎక్స్పాండ్ చేస్తారంట రోడ్డు.
మటుకు మనకు ఇంకా కన్ఫర్మ్ కావాలా.
ఇంచుమించు దాదాపుగా 1 కిలోమీటర్ ఉంటుంది అనమాట.
తెచ్చే ఉంటుంది,
పెచ్చే ఉంటుంది. హిందూ కాలేజ్ నుంచి లాల్ సెంటర్ వరకు పెచ్చే ఉంటుంది.
తెచ్చే ఉంటుంది.
ఓకే,
ఎక్కడి నుంచి ఎక్కడి దాకా అనేది ఇంకా మనకు చెప్పలే వాళ్ళు, చెప్పలేదు.
చెప్పలేదు.
కానీ మొదలుపెట్టి గోడంతా పగలు కొట్టారు ఆడ. మా కేబుల్ కూడా పగలు కొట్టారు.
అవునండి, ముందు పక్క అంతా కూడా పగలగొట్టేస్తుంది.
మా కేబుల్ కూడా ఆడ గుల్ల గుల్ల అయింది.
అయ్యో.
దానికోసం మేము జాయింట్ చేసుకుంటాం.
ఓకే, ఫ్లైఓవర్లు వేస్తున్నారా? ఫస్ట్ వచ్చేసరికి మన శంకర్ విలాస్ బ్రిడ్జి, రెండోది ఎక్కడన్నా
రెండోది నంది వెలుగు రోడ్డు అనుకుంటా.
నంది వెలుగు రోడ్డు, ఇంకా మిగతా రెండు
మొత్తం మొత్తం నాలుగు ఎక్కడన్నా కానీ నాలుగు.
నాలుగు అనేది రెండు అయితే కన్ఫర్మ్ అయ్యాయి, మిగతా రెండు doubt. Hi friends, welcome to Mana Ooru kaburlu. Guys, ఈరోజు వచ్చేసరికి నేను గుంటూరు జిల్లాలోని శంకర్ విలాస్ బ్రిడ్జి దగ్గర అయితే ఉన్నాను. ఇదే బ్రిడ్జిని ఆర్ఓబి అని కూడా అంటారనమాట, రైల్వే ఓవర్ బ్రిడ్జ్ అనమాట. సో ఇప్పుడు ఈ బ్రిడ్జ్ వచ్చేసరికి గుంటూరు జిల్లాలో one of the hot topic అయితే మారిపోయింది. ఎందుకంటే త్వరలో ఈ బ్రిడ్జ్ని కూలగొట్టేస్తారని చెప్పేసి ఒక టాక్ అయితే నడుస్తుంది. సో ఆ వీడియో చేసి మీ అందరూ చూపిద్దామని చెప్పేసి ఈరోజు ఇక్కడికి వచ్చాను. ఇక్కడ నా ముందు చూస్తున్నట్టయితే ఇక్కడ పక్కన ఉన్న బిల్డింగ్స్ అన్ని గోడలు, ప్రహరీ గోడలు అన్నీ కూడా పడగొట్టేసి ఉన్నాయి. సో వర్క్ అయితే నడుస్తుందని అర్థమవుతుంది. ఈ బ్రిడ్జ్ వచ్చేసరికి దాదాపుగా 1958లో అయితే కట్టడం జరిగిందనమాట. అంటే ఇప్పటికీ దాదాపుగా ఒక 65 సంవత్సరాలు అవుతుంది. సో చాలా చాలా ఓల్డ్ బ్రిడ్జ్ అనమాట. 65 సంవత్సరాలు అయితే చాలా కష్టపడుతుంది ఈ బ్రిడ్జ్, మన బరువు బాధ్యతలు అన్నీ మోస్తూ, ట్రాఫిక్ని మోస్తూ. సో అటువంటి బ్రిడ్జి ఇప్పుడు అయితే సరిపోవట్లేదు. అందువల్ల కొత్త బ్రిడ్జి ఏర్పాటు చేసే పనులు అయితే ఉన్నారు మన గవర్నమెంట్. ఇక్కడ చూస్తున్నట్టయితే కొత్త బిల్డింగ్స్కి సంబంధించి ప్రహరీ గోడలు అండ్ అలాగే ఇల్లులు, షాపులు అడ్డం వచ్చినవన్నీ కూడా కొట్టేస్తున్నారు. నా ముందు చూస్తే ఇది ఒక ప్రైవేట్ హాస్పిటల్ అనమాట. సో ఆ ప్రైవేట్ హాస్పిటల్ ఎదురుగా ఉన్న ప్రహరీ గోడ అయితే మొత్తం రెండు వైపులా తొలగించేశారు. వర్క్ నడుస్తుంది. అండ్ అలాగే చెట్లు అన్నీ కూడా కొట్టేస్తున్నారు. చూస్తున్నట్టయితే చాలా పెద్ద ప్రాజెక్ట్ ఇది. దాదాపుగా నాకు తెలిసిన సమాచారాన్ని బట్టి ఈ బ్రిడ్జ్ వచ్చేసరికి హిందూ కాలేజ్ దగ్గర నుంచి, రమేష్ హాస్పిటల్ దగ్గర ఉన్న హిందూ కాలేజ్ దగ్గర నుంచి లాడ్జ్ సెంటర్ వరకు అయితే పొడిగించే అవకాశం ఉందని చెప్పేసి అంటున్నారు. పేపర్లో న్యూస్ని బట్టి అయితే అదే తెలిసింది. సో ఈ బ్రిడ్జికి సంబంధించిన బడ్జెట్ వచ్చి కూడా దాదాపుగా 98 కోట్లు అంటే కేంద్రం అయితే మంజూరు చేసింది. అయితే ఈ బ్రిడ్జికి సంబంధించి కొన్ని అపోహలు జరుగుతూనే ఉన్నాయి. అంటే కొంతమంది ఏమో ఒకలా చెప్తున్నారు, ఇంకొంతమంది ఇంకోలా చెప్తున్నారు. అంటే పూర్తి డీటెయిల్స్ అయితే ఇంకా దొరకలేదు నాకు. వర్క్ అయితే జరుగుతుందని అర్థమవుతుంది. సో చూశారు కదా, ఇప్పుడు మనం చూస్తున్న ఈ బ్రిడ్జే శంకర్ విలాస్ ఫ్లైఓవర్ అనమాట. సో బాగా గమనించండి మీరు, కొంచెం సేపు కూడా ఇక్కడ ట్రాఫిక్ ఖాళీగా ఉన్నట్టయితే అనిపించట్లేదు. నాన్ స్టాప్గా వెహికల్స్ తిరుగుతూనే ఉన్నాయి. ఎక్కువగా స్కూల్ బస్సులు, కాలేజ్ బస్సులు అండ్ అలాగే ఆటోలు ఎక్కువగా ట్రావెల్ అవుతుంటాయి. ఎందుకంటే ఈ బ్రిడ్జికి ఇటువైపు వచ్చేసరికి Ramesh hospital, bus stand centre, BR stadium and అలాగే ఎన్నో హాస్పిటల్స్, చాలా చాలా ఉపయోగకరమైన రోడ్డు ఇటువైపు. అండ్ అటువైపు చూసుకున్నట్టయితే Amaravati road, Gujjaraguntla circle and అలాగే అటువైపు కూడా ఎక్కువగా రాకపోకలు జరుగుతుంటాయి. సో ఈ రెండింటికి మధ్యలో వంతెనగా ఉన్నది మన రైల్వే ఓవర్ బ్రిడ్జ్ అనమాట, శంకర్ విలాస్ బ్రిడ్జి. సో ఈ బ్రిడ్జి కింద నుంచి రైల్వే ట్రాక్స్ ఉన్నాయన్నమాట. కరెక్ట్గా ఇది వచ్చేసి గుంటూరు రైల్వే స్టేషన్ని ఆనుకునే ఉంటుంది ఈ బ్రిడ్జి కూడా. సో చూడండి, రోజుకి ఎంతోమంది బరువు బాధ్యతలు అయితే ఈ బ్రిడ్జి మోస్తుంది. చాలా ఉపయోగకరమైన బ్రిడ్జి. అటువంటి బ్రిడ్జిని ఇప్పుడు తొలగించాల్సిన పరిస్థితి అయితే రాబోతుంది.
అయితే ఈ బ్రిడ్జికి సంబంధించి ఇంకొక అప్డేట్ ఏంటంటే, ఒకవేళ బ్రిడ్జి పనులు బాగా స్పీడుగా జరగడం మొదలైతే మాత్రం కంకరగుంట రోడ్డు నుంచి అయితే డైవర్షన్ ఇచ్చే ఏర్పాటు చేస్తారంట. కంకరగుంట రోడ్డు అండ్ అలాగే ఆర్యూబీ నుంచి అయితే ట్రాఫిక్ డైవర్ట్ చేసే అవకాశం ఉంది. గతంలో ఒకసారి ఏం జరిగిందంటే మూడు వంతెనల బ్రిడ్జి దగ్గర కూడా వర్షాలకి బాగా రోడ్లన్నీ పాడైపోయి బ్రిడ్జి లోపలికి అంటే చిన్న గుహలాగా ఉంటుందన్నమాట రోడ్డు, అది రైల్వే ట్రాక్ కింద నుంచి. అక్కడైతే ఫుల్ వాటర్ రావడంతో అక్కడ ట్రాఫిక్ మొత్తం కూడా మన శంకరవిలాస బ్రిడ్జి నుంచి డైవర్ట్ చేశారు. సో ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఈ బ్రిడ్జి వర్క్ కనుక జరగడం స్టార్ట్ అయిపోయి బాగా హడావుడిగా ఉంటే మాత్రం ఇక్కడ నుంచి ట్రాఫిక్ని కంకరగుంట రోడ్డుకి ఆర్యూబీ రోడ్డుకి అయితే మార్చేసే ఏర్పాటు చేస్తారు. సో చూశారు కదా, బ్రిడ్జ్ అయితే ఇప్పటిది కాదు, చాలా చాలా పురాతనమైంది. ఇంచుమించు ఒక 65 సంవత్సరాల నుంచి 68 సంవత్సరాలు అయితే అవుతుంది. చాలా చాలా పాత బ్రిడ్జి. ఈ బ్రిడ్జికి ఉన్న ప్రత్యేకత అయితే అంతా ఇంత కాదు. గుంటూరులోనే శంకరవిలాస్ బ్రిడ్జ్ అంటే తెలియని వాళ్ళు ఎవరూ ఉండరు. ఒక చెప్పాలంటే ఇది గుంటూరుకు ఒక గుండెకాయ లాంటిది అనమాట. ఎంతోమంది బరువు బాధ్యతలు మోస్తుంది, ఎంతోమంది స్కూల్కి, కాలేజీలకి, హాస్పిటల్స్కి, డ్యూటీలకి, ఉద్యోగాలకి చేరవేస్తుంది అనమాట ఈ బ్రిడ్జి. సో ఈ బ్రిడ్జికి చాలా పెద్ద చరిత్రే ఉంది చెప్పాలంటే. అటువంటి ఈ బ్రిడ్జి గురించి అయితే ఇప్పుడు మనం చాలా విషయాలు మాట్లాడుకుందాము. సో ఇప్పుడు అయితే నేను బ్రిడ్జి పైనుంచి అయితే ట్రావెల్ చేస్తాను. చూడండి, ఈ బ్రిడ్జికి ఈ రోడ్డు అంపటి హైవే పక్కన సర్వీస్ ఉంది కదా, ఈ బ్రిడ్జి పక్కన సర్వీస్ ఉంది కదా, ఈ సర్వీస్ పక్కన ఉన్న షాప్స్ అన్నీ కూడా పోయే అవకాశం ఉందన్నమాట. దాదాపుగా ఒక 20-30 షాప్స్ ఇక్కడే ఉన్నాయి. నా కళ్ళ ముందే ఒక 30 షాప్స్ వరకు ఉన్నాయి. అండ్ అలాగే ఇక్కడ ఏదో థియేటర్ కూడా ఉంది, చిన్న థియేటరు. ఓకే, ఇవన్నీ పోయే అవకాశం ఉంది. ఏవి కూడా ఉంచడానికి అవసరం లేదనమాట. ప్రతిదీ తీసేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. రోడ్డుకు అటువైపు ఉన్న షాపులకైతే పెద్దగా ఇబ్బంది లేదు. ఇటువైపు ఉన్న షాపులు ఈ బ్రదర్ వెళ్తున్నారు కదా, ఇటువైపు ఉన్న షాపులకే ఇబ్బంది అనమాట. ఈ షాపులన్నీ కూడా దాదాపుగా ఒక సెంటున్నర నుంచి 2 సెంట్ల వరకు లోపలికైతే కొట్టేయాల్సిన అవసరం ఉంది. సో ఇదంతా కూడా చాలా భారీ బడ్జెట్తో కూడుకున్న పని. అర్థమవుతుంది చూస్తుంటే. ఒక్కసారిగా ఇవన్నీ కొట్టేసిన తర్వాత, షాపులన్నీ తీసేసిన తర్వాత, కొత్త బ్రిడ్జ్ వచ్చిన తర్వాత గుంటూరు రూపురేఖలే మారిపోయే అవకాశం ఉంది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది కొత్త బ్రిడ్జ్ వస్తుంటే. అండ్ అలాగే ఇక్కడ చాలామంది అభిప్రాయాలు కూడా నేను తెలుసుకున్నాను. అందరూ కూడా కొత్త బ్రిడ్జ్ రావాలని అంటున్నారు. ఎందుకంటే ఈ రోడ్డు వచ్చేసరికి ఉదయం చాలా ట్రాఫిక్ జామ్గా ఉంది, అండ్ అలాగే సాయంత్రం చాలా ట్రాఫిక్ జామ్గా ఉందన్నమాట. ప్రతి ఒక్కళ్ళు కాలేజీలకి, డ్యూటీలకి వెళ్ళే టైంలో మాత్రం ఫుల్ హాట్ టాపిక్గా అయిపోయింది ఈ బ్రిడ్జ్ అయితే. సమస్య చాలా పెద్దగా మారిపోతుంది. సో ఇప్పుడు నేనైతే ట్రావెల్ అవుతున్నాను. చూడండి, మన పక్కన రోడ్డు వెంబడి పోయే షాపులన్నీ కూడా మీకు చూపిస్తాను. ఇక ఇక్కడ ఉన్న ఈ షాప్స్ అన్నీ కూడా తీసేయాల్సిన పరిస్థితి చూశారు కదా. అండ్ అలాగే ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, కొంచెం ముందుకెళ్ళాక ఇక్కడ కోదండ రామస్వామి విగ్రహం గుడి ఉంది, కోదండ ఆంజనేయ స్వామి గుడి అంట. ఈ గుడిని కూడా తీసేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. అండ్ ఈ గుడికి ఆనుకొని ఒక పెద్ద రావి చెట్టు కూడా ఉంది. ఆ చెట్టు గుడి కూడా అన్నీ తీసేయాలన్నమాట. మరి ఏం చేస్తారో చూడాలి. మరి మన పెద్ద అధికారులు ఈ గుడిని తొలగించి ఏర్పాటు చేస్తారో లేదంటే ఏదైనా డైవర్షన్ ఇచ్చి ఏర్పాటు చేస్తారో చూడాలి. మరి ఇది మాత్రం చాలా పురాతనమైన చెట్టులా ఉంది, చాలా పెద్ద చెట్టు ఉంది. ఈ రోడ్డు మొత్తానికి ఇదే ఈ చెట్టు ఒకటే నీడనిస్తుంది. సో ఇంకెలాగే ముందుకెళ్తూ ఉంటే ఈ పక్కన ఉన్న షాప్స్ కానివ్వండి, అండ్ అలాగే చూస్తున్నైతే ముందు పక్క అరండల్పేట పోలీస్ స్టేషన్ కూడా ఇక్కడే ఉంది, ఈ పక్కనే ఉంది. సో ఆ స్టేషన్ కూడా తొలగించే అవకాశం అయితే ఉంది.
ఓకే, గమనించండి బాగా, ఈ షాప్స్ అన్నీ కూడా పోయే అవకాశం ఉంది. ఇంకొక మెయిన్ ప్రాజెక్ట్ ఏంటంటే ఇక్కడ గ్రాండ్ నాగార్జున కూడా మన రోడ్డు పక్కనే ఉందన్నమాట. గ్రాండ్ నాగార్జున అండ్ అలాగే షాపింగ్ మాల్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా తొలగించాల్సిన అవసరం ఉంది. దాదాపుగా మొత్తం ఇచ్చేసి ఇంచుమించుగా మొత్తం 133 ప్రాపర్టీస్ అయితే డ్యామేజ్ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. ఈ 133 ప్రాజెక్టులలో కూడా మొత్తం వచ్చేసరికి దాదాపుగా ఒక 99 ప్రాపర్టీస్ వచ్చేసరికి ప్రైవేట్ ప్రాపర్టీస్ అన్నమాట. సో వినటానికి చాలా బాధాకరంగా ఉన్నా సరే దాదాపుగా 99 ప్రాపర్టీస్ ప్రైవేట్ ప్రాపర్టీసే ఉన్నాయి. సో వీళ్ళందరికీ కూడా న్యాయం చేస్తామని చెప్పేసి అయితే ప్రభుత్వం హామీ ఇచ్చిందనమాట నగదు రూపంలో. అండ్ అలాగే ఇంకొంచెం వచ్చేసరికి ఇంకొద్దిగా అండ్ అలాగే 99 ప్రాపర్టీస్ ప్రైవేట్ ఉంటే 14 ప్రాపర్టీస్ వచ్చేసరికి గవర్నమెంట్ ప్రాపర్టీస్ ఉన్నాయన్నమాట. ఓకే, ఆ తర్వాత మిషనరీ ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి ఇందులో. ఇవి వచ్చేసరికి ఒక 21 ప్రాపర్టీస్ ఉన్నాయన్నమాట. వీళ్ళందరికీ కూడా నగదు పరిష్కారం చేసే అవకాశం అయితే ఉంది. సో చూసారుగా ఇక్కడ వచ్చేసరికి సిఎంఆర్ షాపింగ్ మాల్ అనుకుంటా, ఇది కూడా కొట్టేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ చూస్తే ఇక్కడ చర్చి ఉంది. ఈ చర్చి మరి ప్రహరీ గోడ తీసేస్తే సరిపోతుంది అనుకుంటున్నాను. సో చాలా పెద్ద ప్రాజెక్ట్ ఇది, చాలా మందికి అయితే ఇబ్బంది కలుగుతుంది. అండ్ అలాగే ఫ్యూచర్ జనరేషన్ మాత్రం చాలా హ్యాపీగా ఉంటుంది అయితే నేను నమ్ముతున్నాను. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది కొత్త ఫ్లైఓవర్ వస్తుందంటేనే. ఈ ట్రాఫిక్ సమస్యలు చూసారు కదా, ఈ ట్రాఫిక్ సమస్యలు అన్నీ తగ్గుతాయి, గుంటూరుకి కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది అనుకుంటున్నాను. సో ప్రజెంట్ అయితే మీకు ఇప్పుడు చుట్టూ లాడ్జీ సెంటర్కి అయితే వచ్చాను నేను. ఫ్లైఓవర్ దగ్గర నుంచి లాడ్జ్ సెంటర్కి వచ్చాను. ఇక్కడ నుంచి అయితే మొదలవుతుందని చెప్పేసి అయితే మనకున్న ఐడియా ప్రకారం అయితే ఇక్కడ నుంచి మొదలవుతుంది అన్నారు. ఇక్కడ నుంచి అయితే హిందూ కాలేజీ వరకు అయితే వేస్తామని చెప్పేసి అన్నారు. సో ఇది మొత్తం వచ్చారు దాదాపుగా 938 మీటర్లు ఉంటుంది. అంటే ఇంచుమించు 1 కిలోమీటర్ దగ్గరగా ఉంటుంది. ఈ లాడ్జ్ సర్కిల్ పక్క నుంచి అయితే మనం ఇటువైపు వస్తేనేమో అమరావతి రోడ్డు వస్తుంది. అండ్ అలాగే నెక్స్ట్ ఇంకో సైడ్ వెళ్తేనేమో గుజ్జనగుంట్ల, కొరిటెపాడు, ఇలా పెద్ద పెద్ద సిటీలకి వెళ్తే వెళ్తుంది అనమాట. విద్యానగరు, ఆదర్శ నగరు. సో ఇదైతే మెయిన్ పిల్లర్, మన మెయిన్ సర్కిల్ ఇది. గుంటూరుకి అన్ని వైపులకి ఇది మెయిన్ సర్కిల్లా ఉంటుంది. సో చాలా పెద్ద ప్రాజెక్ట్ టేకప్ చేసింది మన గవర్నమెంట్ అయితే. ట్రాఫిక్ని ఎలాగైనా సరే తగ్గించాలి, ప్రజల సమస్యలు తగ్గించాలనే గొప్ప ఆలోచనతోటి నాకైతే చాలా బాగా నచ్చింది. ఇప్పుడు బ్రిడ్జి వస్తే మంచిది అంటారా, లేకపోతే ఇప్పుడు ఉన్న బ్రిడ్జి సరిపోద్ది అంటారా?
వస్తేనే మంచిది.
బ్రిడ్జి వస్తేనే మంచిది. ట్రాఫిక్ బాగా జామ్ అవుతుందా?
ఫుల్లుగా.
ఫుల్గా జామ్ అయిపోతుంది, జనాలు బాగా ఇబ్బంది పడుతున్నారు. బాగా ఎక్కువ టైంలో ఎప్పుడు ఇబ్బంది పడుతున్నారు జనాలు?
6, 7, 8.
8, 7 అంటే ఆఫీసులు అయిపోయి కాలేజీలు అయిపోయి తిరిగి వచ్చే టైంకి బాగా ఇబ్బంది పడుతున్నారు.
మామూలుగా బ్రిడ్జి ఇమ్మీడియట్గా కావాలా బాబు.
ఇమ్మీడియట్గా బ్రిడ్జి రావాలి, లేకపోతే సమస్య పెద్దది అయిపోద్ది.
ఆగిపోయింది బ్రదరు.
అంటే ఇప్పుడు బ్రిడ్జి మనకి ఇప్పుడు బాగా ఉందా, లేకపోతే ఏమైనా ఇబ్బంది ఉందా ట్రాఫిక్కి అంతా?
ట్రాఫిక్ కొద్దిగా కొద్దిగా పడుతుందిలే, అంత ఇబ్బంది లేకుండా ఉంది. కానీ బ్రిడ్జి అయితే బాగుండిద్ది, బాగుండిద్ది.
బ్రిడ్జి వస్తే బాగుంటుంది. అదే మొన్న వర్క్లు చాలా బిల్డింగ్స్ కూడా అన్నీ కొట్టేయాలని చెప్పేసి అన్నారు. ఈ కనపడుతున్న బిల్డింగ్లు కానీ ఇవన్నీ చాలా తీసేయాలని చెప్పారు.
కట్టాడు మొత్తం ఎక్కడ అక్కడి నుంచి ఇక్కడ దాకా కొట్టారు. చాలా దూరం దాకా కొట్టారు.
ట్రాఫిక్ అయితే బాగా ఇబ్బంది పడుతున్నారు జనాలు అయితే.
ఆ!
వీలైన తొందరగా వస్తే బెటర్ బ్రిడ్జి మనకి.
అవును.
ఓకే ఓకే అన్న. మీ పేరన్నా?
శక్తి.
సత్తి. సో జనాలు అయితే బ్రిడ్జి రావాలని కోరుకుంటున్నారు బలంగా.
ఇమ్మీడియట్గా కావాలి. బస్ స్టాండింగ్ అదిగో లోకల్ బస్ స్టాండింగ్
ఏదైనా బ్రిడ్జి ఒక సంవత్సరం సంవత్సరంలో వస్తే మంచిది.
చాలా మంచిది బాబు. జనాన్ని బాధ పెట్టరు.
అన్న బ్రిడ్జి పనులు జరుగుతున్నాయా?
జరుగుతున్నాయి అన్న.
ఇప్పుడు బ్రిడ్జి వస్తే మంచిదంటే ఇప్పుడు ఉన్న బ్రిడ్జి మంచిదంటారా?
బ్రిడ్జి వస్తేనే మంచిదన్న.
వస్తేనే మంచిదా? జనాలు బాగా ఇబ్బంది పడుతున్నారా?
ట్రాఫిక్ బాగా ఇబ్బంది అయిపోతుంది.
ఏ టైంలో ఎక్కువ బాగా ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది?
12 కాడ నుంచి ఫుల్ ట్రాఫిక్, 4:30 5 దాకా.
సాయంత్రం 4:30 5 వరకు ఎంప్లాయీస్ అందరు ఇంటికి వెళ్ళే వరకు. ఉదయం పూట కొద్దిగా ఫ్రీగానే ఉంటుంది.
ఉదయం పూట పర్లే.
మీ షాప్ మార్కింగ్ ఏడ దాకా వచ్చిందన్న?
అదే అన్న మార్కింగ్ అక్కడ దాకా పోయి.
చాలా కొట్టేశారు అన్న.
చాలా ఉంది.
మీకు డబ్బులు ఇస్తా ఉన్నారా?
అది ఇది మున్సిపాలిటీదే అన్న.
మున్సిపాలిటీది అంటే ఇంకా ఫ్రీగా వెళ్ళిపోయింది, మీరేం మాట్లాడడానికి లేదుగా అయితే.
లేదు,
అయ్యో ఇబ్బందేగా మీకు, నష్టమేగా అయితే.
మన ఒక్కరి కోసం నష్టం చూసుకుంటే మళ్ళీ ఫ్యూచర్ ఇబ్బంది.
అదేనండి, ఫ్యూచర్ జనరేషన్ ఇబ్బంది పడుతుందని చెప్పేసి మీరు కూడా చాలా వరకు సైలెంట్గా ఉంటున్నారు. Thanks అన్న. నా శంకర్ విలాస్ బ్రిడ్జ్ ఇదే కదా, వర్క్ ఏమైనా జరుగుతుందా?
అవునండి. ప్రస్తుతానికి వర్క్ అయితే స్టార్ట్ చేశారండి. చుట్టూరు పారి గోడలు చుట్టూరు మొత్తం కాలువలు మొత్తం డివైడ్ చేస్తున్నారు.
గోళ్ళన్నీ కొట్టేస్తున్నారా?
ఆ గోడలని కొట్టేస్తున్నారు. తాలూకా సెంటర్ మొత్తం మొత్తం కంబైన్ చేసేసారు. ఈ ఫస్ట్ స్టార్ట్ చేస్తారని అంటున్నారండి.
ఓకే
ప్రస్తుతానికి మరి ట్రాఫిక్ ఎలా ఉంటుందో చెప్పలేము మరి.
ఓకే, బ్రిడ్జి వస్తే మంచిది కదా మనకి.
బ్రిడ్జి వస్తేనే మంచిదండి. ఇప్పుడు ట్రాఫిక్ బాగా ఎక్కువగా ఉంది. బ్రిడ్జి వస్తే కాస్త ఫ్రీ అవుతుంది. ఆటోలు బాగా తోలాలన్నా దేనికైనా ఇబ్బంది అవుతుంది మాకు బాగా. బ్రిడ్జి వస్తే బాగుంటుంది.
బాగా ఏ టైంలో ఎక్కువ జామ్ అవుతుంది ట్రాఫిక్ బాగా?
పొద్దున పూట 8 కాడ నుంచి ఉంటుందండి, 10:30 దాకా ఉంటుంది. సాయంత్రం పూట 5 నుంచి 8 దాకా ఉంటుందండి.
అంటే 5 నుంచి అంటే ఉద్యోగస్తులు, కాలేజీ వాళ్ళు అందరూ బయటకు వచ్చే టైం అనమాట.
ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, బిజినెస్ పరంగా స్కూల్ బస్సులు కానీ అలాగే బ్రిడ్జి వస్తే కంపల్సరీ బాగుంటుందండి.
వ్యాపారస్తులకు కానీ అందరికీ ఏదైనా బ్రిడ్జి వస్తేనే మనకు మంచిది. ఎన్నాళ్ళలో వస్తే మంచిది అంటారు? వీలైన తొందరగా రావాలి,
వీలైనంత తొందరగా రావాలి, ఎందుకంటే ట్రాఫిక్ బాగా ఇబ్బంది అవుతుంది కదా.
బాగా ఇబ్బంది అవుతుంది. అంటే ప్లానింగ్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంది? ఇప్పుడు ఉన్న బ్రిడ్జి ఇంతేనా?
ప్లానింగ్ వచ్చేసరికి ఇక్కడ సిగ్నల్ కాడ నుంచి అరండల్పేట పోలీస్ స్టేషన్ అనుకుంటున్నారండి.
ఇది మన రమేష్ హాస్పిటల్ సిగ్నల్ కాడ నుంచి.
అక్కడ నుంచి మరి ఎక్కడ దాకా వేస్తారనేది తెలియదు.
అంటే ప్లానింగ్ అయితే కొంచెం జనాలు తెలిసిన వరకు అయితే అంతే ఉంది.
ప్లానింగ్ అయితే అంతవరకు అనుకుంటున్నారు.
ఓకే, వీళ్ళందరూ బ్రిడ్జి వస్తే మంచిది,
ఓకే, వీలైనంత బ్రిడ్జి స్పీడ్గా వస్తే మంచిది. స్పీడ్ క్లోజ్ చేయడం కూడా మంచిది, ఎందుకంటే ట్రాఫిక్ చాలా ఇబ్బంది అవుతుంది.
మంచిది. బాగా ఇబ్బంది అయిపోతుంది.
మూడొంతుల కాడ ఆపారు మొన్న దాకా, 3 నెలలు అది బాగా ఇబ్బంది పడ్డాం డొంక రోడ్డు దగ్గర.
ఆ డొంక రోడ్డు దగ్గర అదే కదా?
అక్కడే ఆగింది. ఇదైతే ఇంకా బాగా ఇబ్బంది అవుతుంది మాకు.
ఓకే అండి,
కానీ వస్తే చాలా బాగుంటుందండి. ప్రభుత్వం వాడికి ఇంకా సూపర్గా చేస్తున్నారు.
ఓకే అండి, ఓకే.
ఓకే,
జనాల అభిప్రాయం మాత్రం బ్రిడ్జి త్వరగా వస్తే మంచిది.
త్వరగా పడాలి, త్వరగా అయిపోతే ఇంకా మంచిది మాకు.
ఓకే అండి, thank you అన్న.
okay, నా పేరు నరసింహరావు.
మీ పేరన్నా? Thank you Narasimha అన్న, thank you.
ఓకే.
గోడలు పగలగొట్టారా? ఇప్పుడు ట్రాఫిక్ జామ్ అవుతుందా పర్లేదంటారా?
ఉదయం పూట మటుకు జామ్ అయిద్ది.
ఉదయం పూట జామ్ అవుతుంది.
స్కూల్ పిల్లలు కాలేజీ స్కూల్కి ఉద్యోగాలకు వెళ్ళేవాళ్ళు. మళ్ళీ సాయంత్రం మటుకు 5, 4
5, 4 కాంచి ఇంక మొదలు, ఇంకా రాత్రి 10 వరకు ఫుల్ జాము.
9 దాకా ఉంటుంది.
అదేలేండి. ఏదైనా బ్రిడ్జి త్వరగా వస్తే మంచిదంటారా?
మంచిదే వస్తే ట్రాఫిక్ కాకుండా.
అదేలేండి. అదేలే, జనాల అభిప్రాయాలు ఎట్లా ఉన్నాయి అనేసి ట్రాఫిక్ ఇబ్బంది మీకే తెలుస్తుంది కదా, ఎందుకంటే బ్రిడ్జి పక్కనే ఉన్నారు కదా, మీకే బాగా తెలుస్తుంది అనేసి మిమ్మల్ని అడుగుతున్నాను. ఓకే, బ్రిడ్జి వీలైన త్వరగా వస్తే మంచిది అంటారు.
నా ఒకదాని అందరికి అదే.
అందరికీ అదే అభిప్రాయం. ఓకేనా?
ఏం కాదు.